పుస్తకం పేరు Jajimalli. రచయిత Adavi Bapiraju. Jajimalli. ప్రథమ గుచ్చము. పువ్వులను చూస్తే ఆనందపడని బాలిక ఎవరు? పువ్వులు జన్మచాలించి పూబోడులై పుడతాయో, పూబోడులే అవతారాలు చాలించి పువ్వులై పుడతారో. Paddalu చిన్న బాలిక వాళ్ళింటి దగ్గర ఉన్న నాగమల్లి చెట్టు పువ్వులు వానాకాలంలో జల్లులు జల్లులుగా రాలుతూ ఉన్నప్పుడు తెల్లవారుతూనే లేచి ఆ చిరిగిపోయిన తాటాకు బుట్టలో పోగుచేసి ఏవేవో అర్థంకాని అర్థానికి అతీతమైన చిన్నబిడ్డల వెర్రిపాటలు పాడుకుంటూ పోగుచేసేది. అమ్మా, ఈయాళ ఎన్ని పువ్వులు దొరికాయో ఏంటనుకున్నావు? ఈయాళ ఈ పువ్వులన్నీ ఎట్టి జడేసుకుంటానమ్మా అని వాళ్ల పూరిగుడిసెలో గంతులు వేసేది. మల్లెలు మల్లెలు కాడల మల్లెలు, జల్లులు జల్లులు తెల్లని మల్లెలు అని ఓ పాట సంపూర్ణమైన యాసతో పాడుతూ ఆ బుట్టను తన హృదయానికి అదుముకొని, ఓ అమ్మా, జడెయ్యవంటే అని తల్లిని ప్రశ్నించింది. ఇంక ఏమి పువ్వులుంటాయి ఆమె ఈ చిన్ననాటి జీవితంలో? వాళ్ళయ్య పనిచేసే దశరథరామిరెడ్డి పొలంలో సంక్రాంతి రోజులలో వికసించే బంతి పువ్వులు, బొడగబంతి పువ్వులు, సీతమ్మవారి జడ పువ్వులు, బంగారం ముద్దలు, పొద్దుపొడుపు పువ్వులు, రకరకాల గోంగూర పువ్వులు చెవుల్లో పెట్టుకొనడానికి ఎంత అందంగా ఉంటాయి. అందుకని వాటిని పూర్వకవులు కర్ణికా పుష్పాలనేవారు. గోంగూర పువ్వులలో ఎన్ని రంగులున్నాయి! ఎరుపు, నీలం, తెలుపు, పసుపు చంద్రబింబాలులా విచ్చియున్న ఆ పువ్వుల హృదయంలో మధుర రాగము రాగవర్జిత విరాగ హరితమై పుప్పొడులు ప్రసరిస్తూ పొలయించి ఉంటుంది. దూరాన ఆవలి చిట్టడివిలో కొండతంగేడు పువ్వులు, మోదుగ పువ్వులు, వానాకాలం నాటి దిరిసెన పువ్వులు ఆమెకు ఎంతో ఇష్టం. ఆమెకు తలదువ్వడానికి నూనె లేదు. వాళ్ల దొర రెడ్డిగారింట్లో ఇచ్చిన నువ్వుల నూనె కూర తాళింపు కోసం మాత్రం సరిపోయేది. బిరుసైన ఉంగరాల జుట్టు తుమ్మెద రెక్కలలా నిగనిగలాడుతూ ఉన్నా సంస్కారం లేక బాగా పెరగక తొలకరి చిరుమబ్బుల్ని నలుదిక్కులకు ప్రసరిస్తూ ఉండేది. దొరబంట్లకు చక్రాల ఇరుసులకు చుట్టిన నార తడపడానికి చిక్కని ఆముదం తెచ్చేవాడు తన అయ్య. అది నవ్వుకుంటూ చేతులకు రాసుకొని తలంతా పులుముకొనేది. తల్లి దువ్వుకొనే కర్ర దువ్వెనతో చేతులు పడిపోయేటట్లుగా దువ్వుకొని తల్లి దగ్గరకు పరిగెత్తి జడవేయించుకునేది. అమ్మయ్యా, అప్పుడు పెట్టుకునేది పువ్వులు.
ఆ బిడ్డ పద్ది పల్లెవాళ్ల ఎర్రచందనం బొమ్మ. ఎంత నికృష్టమైన జీవితం పల్లెజాతివారిది. వారిని వల్లీలంటారు. వారిలో పెద్దలు కొందరు అగ్నికుల క్షత్రియులమని పిలుచుకుంటారు. అలాంటి వాళ్లు యజ్ఞోపవీతాలు కూడా వేసుకుంటారు. వారి గ్రామం కావలికి నాలుగు మైళ్ల దూరములో ఉంది. అది గ్రామమేమిటి? అది పల్లెవాళ్ల చిన్నపల్లె. ఆ బాలిక పూర్వీకులు అనాదికాలం నుంచి సముద్రంలో పడవలు కట్టుకుపోవడం, సాయంత్రానికి పడవలు చేపలతో తిరిగి రావడం, ఆ చేపలు ఎండబెట్టి ఎండుచేపల క్రింద ఎగుమతి చేయటం లేక పచ్చిచేపలుగా ఎగుమతి చేయటమో అలాంటి వ్యాపారం చేసి జీవితం సాగిస్తుండేవారు. ప్రాణాలు ఒడ్డి పడవడు చేపలు పట్టుకుని వచ్చినా మధ్యవర్తకుల పాళ్లన్నీ పోగా ఇంక వారికి మిగిలేదేముంటుంది గనుక? అందుకని ఆమె అయ్య దశరథరామిరెడ్డిగారికి పాలేరు పని చేస్తుండేవాడు. దానాదీనా అతడి పెద్ద కుటుంబం ఆకలిగీత దాటకుండా బ్రతుకుదారిలో ప్రయాణం చేస్తుండేది. ఆమె తాత, అవ్వ, పెద్దయ్య, అయ్య, చిన్నయ్య, వాళ్ళందరి బిడ్డలు, ఆమె అన్నదమ్ములు, అక్కసెళ్ళెళ్ళు మొత్తం వారి రెండు మూడు గుడిసెల్లో అందరూ కలిసి ముప్పై ఆరుగురుండేవారు. ఏటిలో వలలు వేసి చేపలు పట్టినా, సముద్రంలోకి పోయి చేపలు పట్టినా ఆ పాటు అంతా మగవాళ్లది. తట్టలతో కావలి బిట్రగుంటా పోయి అమ్ముకురావడం వంతు ఆడవాళ్లది. తమ బట్టలన్నీ చేపల వాసన కొట్టేవి. తమ ఇండ్ల చుట్టూ చేపల వాసన, ఇల్లంతా చేపల వాసన, చివరికి వళ్లంతా చేపల వాసనే. వారి పూర్వీకురాలైన మత్స్యగంధి చరిత్ర ఎవరు వినలేదు? ఆమె జీవితంలో పరాశరుడు ప్రవేశించి ఆమెను యోజనగంధిని చేసినాడు. ఈ బాలిక Paddalu జీవితములో బుచ్చివెంకులు సరాసరుడు శంతనుడు కూడా. పద్దాలుకు పదహారో ఏడొచ్చింది. సముద్రం మధించిన లావణ్యాలు సుడులు సుడులుగా ఆమెలో చేరుకుంటున్నాయి. చింపిరి జుట్టు పొడుగై ఉంగరాలు తిరిగి లోతు సముద్రాల నీలాలై సముద్రం.
Sample complete. Ready to continue?